హాయ్ అండి, welcome to Deeksha tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. భౌతిక శాస్త్రంలో మోడల్ పేపర్స్ అనేవి కంటిన్యూగా చేస్తున్నాం కదండి. ప్రీవియస్ వీడియోలో 1 to 100 bits అనేవి కవర్ చేసాము. ఈ వీడియోలో 100 to 128 bits అనేవి కవర్ చేద్దాము. చూద్దాం. 101 బిట్ అండి ఇది. అయస్కాంత క్షేత్ర తీవ్రతకి సిజిఎస్ పద్ధతిలో ప్రమాణం. ఆన్సర్ గాస్. అయస్కాంత భ్రామకం యొక్క ఎస్ఐ ప్రమాణం ampere metre square, AM square. అయస్కాంతంచే వికర్షింపబడే పదార్థం 1 మరియు 2 అంటండి. 1 బిస్మత్, 2 రాగి. ప్రమాణ కాలంలో ఏదేని వాహక మధ్య ఛేదం గుండా ప్రవహించే ఆవేశాన్ని ఏమంటారు అని అడుగుతున్నాడు. ఏది కాదు అంటండి. ఏమిచ్చాడంటే ఆప్షన్స్ పొటెన్షియల్, క్షమశీల, విద్యుత్ ప్రవాహం, ఈ మూడు కాదంట. ఒక సెకండ్ కాలంలో ఏదేని వాహక మధ్యచ్ఛేదం గుండా 1 యాంపియర్ విద్యుత్ ప్రవహిస్తే దాని గుండా ప్రవహించే విద్యుదావేశం 1 కూలుంబ్. 1 ampere is equal to 1 coulomb per 1 second. ఎలక్ట్రాన్లను అధిక పొటెన్షియల్ గల బిందువు వైపుకి తరలించడానికి విద్యుత్ ఘటం చేసే పనిని డాష్ అంటారు. నిరోధం. విద్యుత్ చాలక బలానికి ప్రమాణం వోల్ట్. ప్రమాణ కాలంలో ప్రవహించే శక్తిని ఇలా అంటారు. కెపాసిటీ. నెక్స్ట్, బ్యాటరీలు శ్రేణి సంధానం చేయబడిన వలయంలో విద్యుత్ పొటెన్షియల్ భేదం ఎక్కువ. అల్ప రుణాత్మక ఆవేశం దీనిని సూచిస్తుంది. అధిక పొటెన్షియల్. అధిక ధనాత్మక ఆవేశం దీనిని సూచిస్తుంది.
అధిక పొటెన్షియల్. రెండు బిందువుల మధ్య సక్మాంతరాన్ని దీంతో కొలుస్తారు. Volt meter. వాహకం ఎలక్ట్రాన్ల స్వేచ్ఛా ప్రవాహాన్ని వ్యతిరేకించే లక్షణాన్ని ఆ వాహకపు డాష్ అంటారు. నిరోధం. ఓం నియమం యొక్క సమీకరణం I is equal to V by R. విశిష్ట నిరోధకానికి ప్రమాణం ఓం మీటరు. వాహకత్వం యొక్క ప్రమాణం మో పర్ మీటరు. మో అనేది ఏంటండి, నాకు ఇది అర్థం కాలేదు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. మ్యూ అయ్యి ఉంటుంది, మ్యూ కాదేమో. సరే, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. వాహకత్వం యొక్క ప్రమాణం మో పర్ మీటరు అని ఇచ్చాడు. ఇదేంటో ఒకసారి నాకు చెప్పండి. జబ్బులో దీంతో చేయబడిన ఒక ఫిలమెంట్ ఉంటుంది. సారీ, బల్బులో దీనితో చేయబడిన ఒక ఫిలమెంట్ ఉంటుంది. టంగ్స్టన్. బల్బులోని ఫిలమెంటు నిరోధంలా పనిచేసే విద్యుత్ శక్తిని శక్తిగా మార్చుతుంది. 2 మరియు 3 అంటండి. 2 కాంతి, 3 ఉష్ణ. విద్యుత్ ప్రవాహం వల్ల ఉష్ణ ఫలిత అనువర్తనం. పైవన్నీ అంటండి. విద్యుత్ ఇస్త్రీ పెట్టె, immersion heater, electric stove. Next, heating element అనే అధిక నిరోధం కలిగిన తీగ దీనిలో ఉంటుంది. పైవన్నీ అంటండి. ఇమ్మర్షన్ హీటర్, ఎలక్ట్రిక్ స్టవ్, విద్యుత్ ఇస్త్రీ పెట్టె. విద్యుత్ ప్రవాహం వల్ల ఉత్పత్తి అయ్యే ఉష్ణరాశిని కొలిచే సూత్రం Q is equal to MTS. విద్యుత్ రసాయన తుల్యాంకానికి ప్రమాణాలు.
గ్రాములు పర్ కూలుం. నెక్స్ట్, ఒక పరమాణు భారం దీని వాలెన్సీల నిష్పత్తిని ఇలా అంటారు. 1 మరియు 2 అంటండి. 1 రసాయన తుల్యాంకం, 2 తుల్యాంక భారం. నెక్స్ట్, విద్యుత్ విశ్లేషణంలో వెండి పూతకు ఉపయోగించే విద్యుత్ విశ్లేష్యం పదార్థం సిల్వర్ నైట్రేట్. విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మార్చే పరికరం విద్యుత్తు మోటారు. విద్యుత్ మోటారు పనిచేయు విధానంలో ఉపయోగపడే సూత్రం ఫ్లెమింగ్ ఎడమచేయి నిబంధన. నెక్స్ట్, పరమాణువులో రుణావేశమైన ఎలక్ట్రాన్లున్నాయని ఇవి నిర్ధారించాయి. పై 2 అంటండి. ఏంటి అంటే థామ్సన్ చేసిన ఉత్సర్గ నాళిక ప్రయోగం, ఎలక్ట్రాను E per M కొలత. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.